హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను రుద్రనారాయణ వత్తి చూపిస్తాను, చూడండి. ఈ వత్తి కూడా అందరు షాప్స్లో కొంటూ ఉంటారు. మనము ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, చూపిస్తాను. ఈ వత్తిని శివరాత్రి కానీ, కార్తీక మాసంలో కానీ, ఏదైనా నోములలో కానీ వెలిగించుకోవచ్చు. చూడండి, చూపిస్తాను. పత్తి గింజ తీసి నలకలు లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి. అంబుతో ఏకకూడదు, ఎందుకంటే ఇది కొంచెం మందంగానే తీసుకోవాలి. దారం మందంగా తీసుకుంటేనే బాగుంటుంది. ఏకితే నైస్గా వస్తుంది దారము, ఇట్లయితే కొంచెం లావుగా వస్తుంది. ఇలా లావుగా తీసుకోవాలి. ఇలా దారం తీసుకోవాలి. మీకు దారం తీసే తెలియకపోతే మన ఛానల్లో ఉంది, చూడండి. విపులంగా చెప్పానన్నమాట. ఇలా దారం తీసుకోవాలి. నేను పాలతో తీసాను, విభూతి అయినా తీయచ్చు. ముందే తీసి పెట్టాను. పాలది ఆరాలి కదా, అందుకు ముందే తీసి ఆరబెట్టాను అనమాట. ఇందులో పోగు మనకు ఇందులో అర్థం కాదనమాట, ఎక్కడుంది కొస అన్నట్టు. ఇట్లా మనం పెట్టుకుంటే కొస అర్థమైపోతుంది ఎక్కడ ఉంది అన్నట్టు. ఇట్లా ఒక కార్డు తీసుకోవాలి. వెడ్డింగ్ కార్డ్స్ ఉంటాయి కదా, అట్లా ఒకటి తీసుకోవాలి. ఇలా చుట్టుకోవాలి. 1, 2, 3. కట్ అయినా ప్రాబ్లం లేదు, మళ్ళీ జాయిన్ చేసుకోవచ్చు. 4. ఇందులో బియ్యము పోసుకోవాలన్నమాట, పోగులు అతుక్కొని రాకుండా, పోపు అతుక్కొని చిక్కుపడకుండా నీట్గా రావడానికి ఇట్లా కొంచెం బియ్యం పోసుకోవాలి. పోసుకుంటే ఫ్రీగా దారము ఒకదానికొకటి అతుక్కోకుండా నీట్గా వస్తుంది. 4, 5, 6, 107, 108, 108 పోగులు తీసుకున్నాను అనమాట. మళ్ళీ మనం దాంట్లో పోగు వేసేటప్పుడు మళ్ళీ ఇట్లా పత్తి పెట్టి ఇందులో వేసేయాలి. అంటే మనకు గుర్తు ఉంటుంది పోగు ఎక్కడ ఉండేది. మళ్ళీ ఇలా తీసుకోవచ్చు. 108 పోగులు తీసుకున్నాను. మీకు కావాలంటే 54 అయినా తీసుకోవచ్చు, 108 అయితే బాగుంటుందని 108 తీసుకున్నాను. ఇలా దారం తీసుకోవాలి.
ఇలా కట్టుకోవాలి ముందు. టైట్ కట్టేసుకోవాలి. ఇలా వేసి ఇక్కడి నుంచి ఇట్లా తీసుకోవాలి. దగ్గర దగ్గరికి వేయాలి ఇట్లా. మళ్ళీ ఇట్లా వత్తి మీద నుంచి రావాలి. ఇట్లా మళ్ళీ కింద నుంచి తీయాలి. ఇలా ఇట్లా టైట్గా లాగాలి అన్నమాట. మళ్ళీ ఇలా అన్నీ అట్లా వేసుకుంటూ రావాలి మొత్తం. ఇటువైపు అటువైపు రెండు వైపులు వేసుకోవాలి. ఇలా ఇలా వస్తుంది అన్నమాట అంతా. ఇటువైపు ఇటువైపు రెండు వైపులా ఇలా వేసుకుంటా రావాలి ముళ్ళు. ఒకే సైజులో ఉండాలన్నమాట. చూడండి, రుద్రాక్షల్లాగా కనపడతాయి ఇవి. ఒకే లెంత్లో ఉండాలి. మొత్తం వత్తి ముళ్ళు వేసేసాను. ఈ పక్క ఈ పక్క ఇక్కడ ముడి వేసేసుకుందాం. ముడి వేసేస్తున్నాను, గట్టి ముడి. ఇప్పుడు ఇది కట్ చేసేద్దాం. ఇలా చూడండి, ఇది అక్కడ మడతబడినది. ఇట్లా ఇలా పత్తి తీసుకొని ముందు బుడ్డ తీసుకోవాలి. ఇలా అనుకోవాలి అంత బాగా. ఇలా సుఖాన్ని పట్టుకొని పాలతో వత్తి చేయాలి. ఇట్లా ఏదైనా ఎక్స్ట్రా ఉండే తీసి ఇట్లా చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒత్తి చేసుకోవాలి. ఒక కార్డు తీసుకోవాలి, ఫెవికాల్. ఇట్లా వేసి ఈ బుడ్డ ఒత్తి పెట్టాలి. ఒత్తి చుట్టూ గ్లూ పెట్టాలి ఇట్లా. ఈ రుద్రాక్ష ఒత్తి పెట్టాలి. రౌండ్గా పెట్టాలి. ఇప్పుడు ఒత్తి మీదే పెట్టాలి గ్లూ. అలా మొత్తం ఒకదాని మీద ఒకటి ఒత్తి వచ్చేటట్లు పెట్టాలి ఇట్లా, అంతే.
మనంతా సరి చేసుకోవాలి ఒకే లెవెల్లో. ఇది కట్ చేద్దాం, మారిపోయింది. వత్తి కట్టు కాకుండా కట్ చేయాలి. రుద్రనారాయణ వత్తి రెడీ అయింది. రుద్రుడు అంటే శివునికి అనమాట. రుద్రాక్షలు, రుద్రాక్షల వత్తి ఇది. ఈ వత్తి ఏమో నారాయణ వత్తి కాబట్టి రుద్ర నారాయణ వత్తి అంటారు. ఇది విష్ణుమూర్తికైనా శివునికైనా ఏ దేవునికైనా వెలిగించుకోవచ్చు. కార్తీక మాసం కానీ శ్రావణ మాసం కానీ ఇది నోములకు,వ్రతాలకు అలా వెలిగించుకోవచ్చు. శివరాత్రికి కానీ వెలిగించుకోవచ్చు. హారతి ఇవ్వాలన్నమాట. ఇది హారతి వత్తి, రుద్రనారాయణ వత్తి.